చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my live. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి. Welcome to my live. A like వచ్చింది, ఎవరు వచ్చారు? మెసేజ్ రాకుండా లైక్ ఇచ్చింది ఎవరు? ఎవరు వచ్చారు లైవ్కి? ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Welcome to my live. Like ఇచ్చి వెళ్ళిపోయారా? అయ్యో రామా రామ రామ. హాయ్ పుట్టి పిల్ల, హాయ్ సాయి గారు, welcome to my live. Good afternoon. Like ఇచ్చారా? Thank you, thank you, thank you so much. ఏంటో అండి, మళ్ళీ లైవ్ ఆఫ్ చేస్తాడు యూట్యూబ్ అతను. చెప్తున్నానా, దశ అంటూ ఉండాలి దేనికైనా. ఇంతకీ భోజనం చేశారా మధ్యాహ్నం అల్పాహారం? నాదైతే చెయ్యలేదు, టీ తాగేసి వచ్చేసాను మళ్ళీ లైవ్కి. ప్రీతమా నీ వచట కుశలమా నీ కుశలమే. రేపు ప్రత్యేక ప్రసారం ప్రారంభం అవుతుంది. మీరు ప్రారంభిస్తారు. టైమింగ్ లేదు, టైమింగ్ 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 లేదు మీకు. టైమింగ్ లేదు లైవ్కి. మీరు పెట్టే టైమింగ్ అడుగుతున్నాను.
ఈరోజు ఉదయం 8 గంటలకు ఆమోదం వచ్చిందా? Okay, okay. మరి రేపు ఎన్ని గంటలకు పెడతారు? రేపు ఎన్ని గంటలకు పెడతారు మీరు? 11 ఆర్ 12ంటికా? ఓకే, ఒక నిమిషం. హాయ్ పొట్టి, ఏం తిన్నావు? తినలే నేను ఇంకా. తినాలి, తింటాను. అప్పుడే కాదు, ఒక అరగంట ఆగి. హనుమంత్ గారు శుభ మధ్యాహ్నం. మన సాయి గారు లైవ్ అయితే చేస్తారటండి హనుమంత్ గారు. ఎందుకు తినలేదా? తినలే, తినబుద్ధి కాలే, అందుకే తినలేదు. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ హనుమంత్ గారు, అంజీ గారు. Like and comment. అవునా, చెయ్యండి సాయి గారు అంటున్నారు మన హనుమంత్ గారు. అంజీ గారు, నాకు లైక్ ఇవ్వలేదు మీరు, ఇది తూచి చెప్తున్నా. Thank you. రాణి గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇది రెండో లైవ్, లైక్ ఇవ్వండి. వస్తారు ఆవిడ, వస్తారు 10 నిమిషాలు. పేరు కూడా మర్చిపోయావా? మర్చిపోయి తిని. లైక్ ఇవ్వండి. నీలి పొట్టి తీసుకోండి. ఎందుకు నీలం రంగు తీసేలా? ఎందుకు? దేనికి సాయి గారు తీసేయమంటున్నారు? ఉన్నాయండి. ఆహా, మీరు ఎక్కువసేపు ఉండట్లేదనా? చిన్నబావారి గారు రాలేదు, వస్తారు. ఎవరు రాలే, అందరూ దీపావళి పండగ హడావిడిలో ఉన్నారు. మన లైవ్కి వచ్చిన వాళ్ళందరూ భక్తురాళ్ళే, అందుకే ఎవరు రాలేదు. వస్తారు, టైం పడుతుంది.
టేక్ అంటే తెలుగులో పెట్టండి, అర్థమవుతుంది. మీరు ఇంగ్లీష్లో పెడితే నాకు ఎలాగ అర్థమవుతుంది? నిన్న మీకు లైక్ ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి పొట్టి. మీరు నాకు లైక్ ఇవ్వరా? ఇవ్వకపోతే మానేయండి, నేను బతిమాలను మిమ్మల్ని. నేను బతిమిలాడలేను. Thank you. Thank you Sai గారు. Thank you. ఇప్పుడు వరకు ఇవ్వలేదు మీరు. ఇచ్చారేమో, ఇచ్చి అబద్ధాలు ఆడుతున్నారేమో అనుకున్నా.
దానికి కారు ఎవరిదండి?
రెండో ఫ్లోర్ వాళ్ళదండి.
ఆవిడ పాప బాబా?
లేరా వాళ్ళ ఆడపడుచుకి. తీసాను చూడండి. తోడుపల్లి జానక తీసేసాను చూడండి. పొట్టి మీరు నాకు తప్పు, మేము లైవ్ షోలో. Thank you, thank you. తీసాను చూడండి, వచ్చిందా? తీసాను చూడండి. సాయి గారు ఉన్నారా? తీసాను చూడండి. బ్లూ ఉన్నారా? ఆహా, బ్లూ ఉంటే లైవ్ చేయకూడదా? అలా కూడా ఉందా రూలు ఏంటి? పుష్ప వదిన గారు దేవుడిని వెళ్ళారు పొట్టి, నీకు చెప్పారా? ఎక్కడికి ధర్నానికి వెళ్ళారో నీకు తెలుసా? ఎక్కడికి వెళ్ళారు ఆవిడ?
ఆ! వాట్సాప్‌లో చూసాను. వాట్సాప్‌లో చూసాను. గుండు తీసుకున్నారు. సింహాచలం వెళ్లారు. చూసాను. చూసాను. వాట్సాప్‌లో చూసాను. నిన్న దీపావళి కూడా బాగా చేసుకున్నారు. అది చూసాను వాట్సాప్‌లోనే. యూట్యూబ్‌లోనే చూడలేదు. చూడాలి. Like thank you. తీసేసాను మీ నీలం రంగు చూడండి. ఉన్నారా? ఉన్నారా? మేము దీపావళి ఎలా చేసుకున్నామో చూడండి హనుమంత్ గారు. హనుమంత్ గారు ఇంకా చిన్న గారు. దీపావళి మా పిల్లలతో ఫొటోస్ తీసుకోవడానికి అవ్వలేదు కానీ చాలా బాగా అయితే చేసుకున్నాం. ఈసారి మాకు దీపావళి చాలా గుర్తుండిపోయిందనమాట. అలా చేసుకున్నాము. పిల్లలతో మెయిన్ అనమాట. చాలా సరదాగా అయితే అయ్యింది. వీడియోలు ఏమీ తీయటానికి అవ్వలేదు నాకు. లేకుంటే తీద్దును. లాస్ట్ ఇయర్ వీడియోస్ తీసాననమాట. అప్పుడు ఏమైందంటే తీసేశాడు యూట్యూబ్ అనమాట. చిన్నపిల్లల చేత ఏదో భూచక్రమో ఏదో పళ్ళెంలో వేసి వెలిగించాననమాట. వాడు వదిలాడంట భూచక్రం పళ్ళెంలో అనమాట. ఇంకేమైంది? తీసేశారు. భయపడి తీయలేదు వీడియోస్ అనమాట. ఏంటి అసలు ఎవరికి తీసుకోలేనట్లే యూట్యూబ్. మళ్ళీ ఏమైందో ఏంటో నాకేం అర్థం కాలే. తొక్కేసింది మళ్ళీ నన్ను. మరి ఈసారి తొక్కేసింది అస్సలు మరి ఇంకా లెగక్కర్లే. వచ్చానురా బాబు అనుకుంటే మళ్ళీ వెనక్కి తీసుకెళ్తే ఇంకేం ఛానల్ రన్ చేస్తాము ఏంటో.